రాష్ట్ర దశ దిశను మార్చే పోలవరం ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం చర్యలు ముమ్మరం చేసింది. సీఎం చంద్రబాబు తరచూ రివ్యూలు చేస్తూ ప్రాజెక్టు పనులు, పురోగతిని ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. అంతేకాదు, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఎప్పటికప్పుడు ప్రాజెక్టును సందర్శిస్తున్నారు. ఇవాళ మరోసారి పోలవరం ప్రాజెక్టు ప్రాంతాన్ని మంత్రి నిమ్మల సందర్శించారు. ప్రాజెక్టు క్యాంపు కార్యాలయం నుంచి ప్రాజెక్టు వ్యూను పరిశీలించారు. అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోలవరం డయాఫ్రామ్ వాల్ నిర్మాణ ప్రాంతానికి వెళ్లిన నిమ్మల యంత్రాల పనితీరును పరిశీలించారు. యంత్రాల సామర్థ్యాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి మట్టిని తవ్వుతున్న ట్రెంచ్ కట్టర్ను పరిశీలించారు. ప్రాజెక్టు వద్ద జరుగుతున్న పనులపై ప్రాజెక్టు సిఈ నరసింహమూర్తి నుంచి వివరాలు తెలుసుకున్నారు.
కాలువలకేమో 9700 ఇస్తున్నారు. అన్నీ ఓపెన్ చేస్తారు.